Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసం చాలా సింపుల్గా చేసుకునే చల్ల పునుగులు అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. సో ఇంకా ప్రాసెస్ చూద్దామా? ఈ పునుగులు వేయడానికైతే నేను మైదా పిండి ఒక పావు కిలో తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మైదా పిండి అనేది మన ఇష్టము, ఎంతైనా తీసుకోవచ్చు. అలాగే ఈ పిండి మొత్తం కూడా మనము మజ్జిగతోటే కలుపుకోవాలి. దా అందుకనే వీటిని చల్ల పునుగులు అయితే అని అంటారు. సో మజ్జిగ మజ్జిగ కొంచెం పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. మనం కొద్ది కొద్దిగా మజ్జిగ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ఈ విధంగా ఒకటేసారి ఎక్కువ వేసేసుకొని లూజ్గా కలిపేసుకోకూడదు, అలాగని టైట్గాను కలుపుకోకూడదు. వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెంగా మజ్జిగ యాడ్ చేసుకుంటూ ఇదిగో ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన పిండి అనేది మంచిగా ఇదవుతుందన్నమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం సోడా ఏమీ వేయనవసరం లేదు, మజ్జిగ వేసాం కాబట్టి సరిపోతుంది. అంత లోపల మనం ఈ దీంట్లోకి పల్లి పచ్చడి అయితే చేసుకోవాలి. దానికోసం పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకొని అవి కాస్త వేగిన తర్వాత కొన్ని పుట్నాల పప్పు, కొంచెం చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుంటే మనకి మంచిగా పల్లీ పచ్చడి రెడీ అయిపోతుంది. దీనికి పోపు ఏమీ వేసుకోని అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి అయితే మనకి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకోవాలి, పైకి కిందికి అనుకుంటూ. ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండి బోండా మంచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా బోండాలు వేసుకుంటాం కదా, అట్లానే మైసూర్ బోండా వేసుకున్నట్టు చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. అయితే నా దగ్గర క్లిప్ అయితే మిస్ అయిందండి. అంటే ఇవి కాలిన తర్వాత తీసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. సో ఇవి ఒక అయిపోయిన తర్వాత ఇంకొక ఆయి కూడా వేసాను నేను, మధ్యలో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా బోండాలు అయితే I mean చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. లోపల కూడా చాలా మంచిగా కుక్ అయినవి.
ఇప్పుడు వీటిని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళతో తీసుకుంటే బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి అయితే నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదండి, టమాటా ఇన్స్టెంట్ నిల్వ టమాటా పచ్చడి. సో ఆ పచ్చడి అనమాట. అలాగే ఇది ఇప్పుడు చేసిన పల్లీ పచ్చడి. సో ఈ రెండింటితో కూడా ఈ చల్ల పునుగులు అనేవి చాలా బాగున్నదండి టేస్టు. అలాగే ఇవి దోసపిండి మిగులుతుంది కదా, దాంతో చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. సో ఈ విధంగా మనం చల్ల పునుగులు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు సింపుల్ అండ్ టేస్టీగా. సో రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.